గోల్కొండ జగదంబ మహంకాళి అమ్మవారికి చరిత్రలో మొదటిసారి దేవాలయ ప్రాంగణంలో నిష్ఠతో పద్మశాలి చేనేత కళాకారులు పట్టు వస్త్రాలు తయారు చేయడం జరిగింది. గోల్కొండ జగదంబ అమ్మవారికి ఎస్ఎస్ జయరాజు, గోల్కొండ మహంకాళి అమ్మవారికి ఏనుగుల అనిల్ కుమార్, శ్రావణి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవారికి చరిత్రలో మొట్టమొదటిసారి దేవాలయ ప్రాంగణంలో నిష్ఠతో పద్మశాలి చేనేత కళాకారులు పట్టు వస్త్రాలు తయారు చేయడం జరిగింది. గోల్కొండ జగదాంబ అమ్మవారికి ఎస్ఐ జయరాజు, గోల్కొండ మహంకాళి అమ్మవారికి ఏనుగుల అనిల్ కుమార్, శ్రావణి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించినారు. ఎస్ఎస్ జయరాజు చైర్మన్ ఏనుగుల అనిల్ కుమార్, అఖిల భారత చేనేత కళా వైభవం వారు ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యకి చీదెళ్ల వసంత కార్యనిర్వహణ అధికారి దేవాలయ కొండెపూడి చంటిబాబు ఆలయ చైర్మన్ మరియు దేవాదాయ పూజారులకు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి ఆడపడుచులు ఏనుగుల శ్రావణి, రజని, నవ్య, గంజి రాజేష్, ప్రధాన కార్యదర్శి, దేవాలయ కార్యనిర్వహణ అధికారి, చైర్మన్, కార్యవర్గ సభ్యులు ఉపేందర్, వెంకటేష్ మరియు కుల బాంధవులు పాల్గొన్నారు.
నాకు అదే టెన్షన్ ఉంటుంది మైండ్లో అంతా.
ఏమంత వేదికన నారనామౌగితి నరునిరి అయ్యాల పద్మాల దోపితి నలక ఒకటి అమ్మవారితో జై మంగళం నిత్య శుభమంగళం జయ జై మంగళం నిత్య శుభమంగళం. గట్టి శృంగారిచ్చి తోరణంబులు గట్టి ముత్యాల ముగ్గులు ముగ్గు పరుచు యాట బియ్యం తెచ్చిన పరమాత్మను గొట్టి నాలక వచ్చి అమ్మవారితో జై మంగళం నిత్య శుభమంగళం జయ జై మంగళం నిత్య శుభమంగళం. పూజతో నిన్ను గొలుపు పుష్పాలు నిన్ను గొలుపు ఎత్తులు నిన్ను గొలుపు దివ్యవదన నిన్ను గొలుపు
గోల్కొండ ఎల్లమ్మ
జై మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం.
జై జగదంబ మహంకాళి మాత.
జగదాంబ మహంకాళి అమ్మవారి గోల్కొండలో హైదరాబాద్లో ఇక్కడ నేత పని వాళ్ళు ప్రతి దేవాలయానికి వచ్చి దేవాలయ ప్రాంగణంలోని అమ్మవారి చీరల మీద చాలా నిష్ఠగా.
అందరికీ నమస్కారం. ఈరోజు జగదంబ మహంకాళి అమ్మవారి 9వ పూజ జరుగుతుంది. అంటే ఈ ఆషాఢ మాసంలో లాస్ట్ పూజ ఏదైతే ఈరోజు మన పోచంపల్లి నుంచి వచ్చిన చేనేత కళాకారులు వారి నుంచి జయరాజు అనిల్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో అమ్మవారికి ఇక్కడే కష్టపడి ఇక మగ్గం నేర్చి అమ్మవారికి 2 చీరలు వాళ్ళు సమర్పించారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదములు. వాళ్ళే అదే అమ్మవారికి ఇస్తున్నట్టు ఎంత వాళ్ళ అదృష్టం ఉన్నదో అని మనం భావించవచ్చు. ఎందుకంటే జగదాంబ మహాంకాళి అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి వాళ్ళు ఈసారి నుంచి ప్రతిసారి కూడా ఇలా ఇస్తానని మాట ఇచ్చారు. వాళ్ళకి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా తరపు నుంచి, మా ఎండోమెంట్ తరపు నుంచి, మా మేడం తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా ఈ పట్టు వస్త్రాలు సమర్పించినారు. వాళ్ళు ఇక్కడ కష్టపడి 5 రోజులు కష్టపడి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సెలవు.
గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ యొక్క దేవాలయంలో నియమనిష్టలతోటి ఈవో వసంతకుమారి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ చివరి 9వ బోనం రోజు మా యొక్క చేనేత కళాకారులు నేసిన వస్త్రాలతోటి దర్శనం ఇవ్వడము మా యొక్క చేనేత కళాకారులందరి అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని గత 10 సంవత్సరాల క్రితము ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అప్పటి ప్రభుత్వము ఆ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అప్పటి నుంచి నిర్విరామంగా గణపతి దేవాలయము, భద్రాచలము, రాములవారి కళ్యాణము, కొండగట్టు ఆంజనేయ స్వామి జయంతి, భద్రకాళి అమ్మవారికి జోగులాంబ శక్తిపీఠము, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి, ఇలా విశిష్ట గల దేవాలయాలలో ప్రతి దేవాలయంలో ఈ రకంగా పవిత్రమైన దినాలలో నేయాలన్న సత్సంకల్పంతో మా యొక్క బృందము ఈ కార్యక్రమంలో అనిల్ గారి సహకారంతో కూడా.